యేసు ఏం చెప్తున్నాడంటే యోహాను సువార్త 8వ అధ్యాయము 45వ వచనములో, నేను సత్యమే మాట్లాడుచున్నాను, మీరు నా మాట నమ్మరు. తర్వాత మీరు దేవుని సంబంధి అయితే దేవుని మాటలు వింటారు, మీరు దేవుని సంబంధులు కాదు కాబట్టి మీరు దేవుని మాటలు వినరు అని అప్పుడు ఆయన ఆ రోజుల్లో ఆ కాలములో ఉన్న శాస్త్రులను పరిసయ్యులని సంబోధిస్తూ మాట్లాడిన మాటలు. కానీ ఆ మాటలు ఈ యుగానికి కూడా చెల్లుతాయి. ఎందుకంటే సత్యము మాట్లాడితే క్రైస్తవులు వినరు. ఇది నాకు యూట్యూబ్ లోకి వచ్చిన తర్వాత నాకు అర్థమైన విషయం. సత్యము అంటే యేసుక్రీస్తు సిలువ మరణము, పునరుత్థానము, సిలువ మర్మాలు, క్రీస్తులో మర్మము, క్రీస్తులో సత్యము, యేసే ముఖ దర్శనము, ఇట్లాంటివి చాలా తక్కువ వస్తాయి, చాలా తక్కువ వ్యూస్. మాక్సిమం వస్తే 10-15 వేలు. ఒకవేళ నేను మా ఆవిడతో నేను ఎలాగుంటానో తెలుసా, మా ఆయనతో నేను ఎలాగుంటానో తెలుసా, నిన్న నాకు మా ఆయనకు గొడవ అయిందనగానే 30,000 వెళ్ళిపోతాయి వ్యూస్. మిలియన్ అయినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకు? సత్యము కొరకు వెతికేవారు 30,000లో ఉంటే దురద చెవులు కలిసి, దురద చెవులని వాక్యం చెప్పింది కానీ దురద కన్నులు కూడా ఇప్పుడు యాడ్ చేయాలి, యూట్యూబ్ ఉంది కాబట్టి. దురద చెవులు దురద కన్నులు కలిగి ఏం చేస్తారు? ఏదో చూడకూడనిది లోక సంబంధమైన విషయాలన్నీ కూడా చూస్తారు. ప్రాబ్లం ఏంటంటే లోక సంబంధమైన విషయాలు లోకము ప్రకటించట్లేదు, లోక సంబంధమైన విషయాలు సంఘము యేసునామములో ప్రకటిస్తుంది. దేవుడు మనల్ని వాక్యము ప్రకటించమని చెప్పాడు. చూడండి, భార్యాభర్తల మధ్య సఖ్యత రావాలంటే నేను నా భార్యతో ఎలాగుంటాను, నేను నా భర్తతో ఎలాగుండాని అని కాదు చెప్పేది ప్రీచర్. ఏం చెప్పాలంటే క్రీస్తు ప్రేమను వాళ్ళలో నింపేటట్లు చెప్తే ఏ భర్త ఏ భార్య అయినా ఆటోమేటిక్ గా బాగుంటారు. పిల్లల్ని ఎలా చూసుకోవాలి అని అంటే నేను నా పిల్లల్ని ఎలా చూసుకుంటానో చెప్పడం కాదు, క్రీస్తు ప్రేమను తల్లులలో నింపితే యేసు క్రీస్తు తన పిల్లలైన మనల్ని ఎలా చూసుకుంటున్నాడో వాళ్ళకు నేర్పిస్తే ఆటోమేటిక్ గా ఏ తల్లులైనా కూడా పిల్లలను హ్యాపీగా చూసేసుకుంటారు. మరి ప్రాక్టికల్ గా చెప్పాలి కదండి అంటే ప్రాక్టికల్ గా చెప్పేది మోటివేషనల్ స్పీకర్స్. వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ ని చెప్పి మీరు కూడా ఇలాగండి ఉండండి అని చెప్పి వాళ్ళు మోటివేట్ చేస్తారు. అది మోటివేషనల్ స్పీకర్స్ చేసే పని. అది లోక సంబంధమైన బోధ. క్రీస్తు సంబంధమైన బోధ క్రీస్తు ప్రేమను మనము మనుషుల్లో నింపడము. యేసయ్య తన పిల్లల్ని ఎలాగ ప్రేమిస్తాడు కాబట్టి తల్లిదండ్రులు అలాగ ప్రేమించాలి. యేసుక్రీస్తు సంఘాన్ని ఎలా ప్రేమిస్తాడు కాబట్టి భర్తలు భార్యలను అలాగ ప్రేమించాలి. భార్యలు భర్తను ఎలా ప్రేమించాలి అంటే సంఘము యేసయ్యని ఎలా ప్రేమిస్తుందో నేర్పిస్తే అప్పుడు భార్యలు భర్తను ఎలా ప్రేమించాలో నేర్పించాలి. This is what the Bible talks about. వాక్యము నేర్పించేది మనకిది. కానీ ఫ్యామిలీ రిట్రీట్ లో మొత్తం పాస్టర్ గారి ఫ్యామిలీ పుల్పిట్ మీదకి వచ్చేసే, చిన్నపిల్లల రిట్రీట్ లో పాస్టర్ గారి పిల్లలందరూ కూడా స్టేజ్ మీదకి వచ్చేసే. అర్థమవుతుందండి? ఇట్స్ మొత్తం మొత్తం చెప్పేసి మొత్తం ఎంటర్టైన్మెంట్ సొంత స్టోరీలతో ఎంటర్టైన్ చేయడం. దాని వలన జీవము గల కార్యము జరగదు. ఎందుకంటే యేసుక్రీస్తు వాక్యములోనే జీవముంది. అరిగటి. సో మరి ఏ లెక్క మీద మరి పుల్పిట్ మీద ఇలాంటి స్టోరీలు జరుగుతున్నాయో నాకు అర్థం కావట్లేదు. మరి వినే వాళ్ళకన్నా భయం కావాలి, చెప్పే వాళ్ళకన్నా భయం కావాలి. మరి చెప్పటోళ్ళకి ఎందుకు భయం కావట్లేదు, వినటోళ్ళకి ఎందుకు భయం కావట్లేదు? ఎందుకు భయం కావట్లేదు అంటే ఇక్కడ వాక్యం దొరుకుతుంది. ఏం చెప్తున్నాడంటే నేను సత్యమునే చెప్పుచున్నాను గనక మీరు నన్ను నమ్మరు. సత్యవాక్యము తీసుకొచ్చి సంఘము యేసుక్రీస్తుకు ఇలా లోబడాలి కాబట్టి భార్య నువ్వు ఇలాగ లోబడాలంటే నిద్రపోతుంటది అక్క. కానీ పాస్టర్ గారు వచ్చి నా భార్య నాకు ఇలా చేస్తుందంటే ఈమె కళ్ళు చెవులు నేత్రాలు అన్ని తెరుచుకొని ఇలాగ వింటుంటది. అర్థమవుతుందా? సత్యము చెప్పినప్పుడు వాక్యము నమ్మరంట, వాక్యము చెవులకి ఎక్కదంట సత్యం చెప్పినప్పుడు. యేసే అంటున్నాడు, నేను సత్యము చెప్పుచున్న యెడల మీరెందుకు నన్ను నమ్మరు? క్రీస్తు గురించి మాట్లాడుతుంటే సంఘం ఎందుకు వినదు? క్రీస్తు గుణ లక్షణాలు మాట్లాడుతుంటే సంఘం ఎందుకు వినట్లేదు? క్రీస్తు యొక్క పునరుత్థాన శక్తిని గురించి మాట్లాడుతుంటే సంఘం ఎందుకు వినట్లేదు? సంఘం యొక్క చెవులన్నీ కూడా పాస్టర్ గారి పర్సనల్ లైఫ్ మీద, పాస్టర్ అమ్మ పర్సనల్ లైఫ్ మీద, వాళ్ళ పిల్లల పర్సనల్ లైఫ్ మీద, దీని మీదే మీ చెవులు మీ కన్నులన్నీ కూడా ఫోకస్ చేస్తా ఉంటే యేసే ఏమంటున్నాడు తెలుసా అండి? దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినును. ఇంకెంత, మీరు దేవుని సంబంధులు కారు. దేవుని సంబంధి అయితే, యేసుక్రీస్తు సంబంధి అయితే, యేసుక్రీస్తు సంఘాన్ని ఎలాగ ప్రేమిస్తున్నాడని నేర్చుకొని ఆ భర్త దేవుని సంబంధి అయితే క్రీస్తు నుంచి ప్రేమను నేర్చుకొని భార్యను ప్రేమిస్తాడు. భర్త దేవుని సంబంధి కాకపోతే ఈ పాస్టర్ భార్యను ఎలా ప్రేమిస్తున్నాడో చూద్దామని చూస్తాడు. దేవుని సంబంధి అయితే దేవుని నుండి నేర్చుకుంటాడు. I know it is very, ఏమంటారు, బుల్లెట్ లాగా మీకు తగులుతుంది, తగలాల్సిందే ఈ తరంలో ఇలాంటి మాటలు. సంఘానికి భయం లేకుండా పోయింది, పుల్పిట్ మీద నిల్చునేటోళ్ళకి కూడా భయం లేకుండా పోయింది. మైక్ ఇచ్చేసాడు దేవుడు, పుల్పిట్ ఇచ్చేసాడు దేవుడు, ఏమన్నా చెప్పొచ్చు, నా ఇష్టం, ఏమన్నా చెప్పొచ్చు. నేను భార్య గురించి చెప్పొచ్చు, భర్తల గురించి చెప్పొచ్చు, నా భార్యను హగ్ చేసుకుంటా అని చెప్పొచ్చు, నా భర్తను హగ్ చేసుకుంటా అని చెప్పొచ్చు, నా పిల్లలకి ముద్దు పెడతా అని చెప్పొచ్చు. అందుకే దేవుడు నీకు నాకు పుల్పిట్ ఇచ్చింది. There is a lot. చూడండి, ఇక్కడ నుంచి బైబిల్ గ్రంథంలో ఈ పేజీ నుంచి ఈ పేజీ వరకు ఒక దైవజనుడు వచనం వచనము బోధించాలంటే జీవితకాలం సరిపోదు, జీవితకాలం సరిపోదు. ఆది కాండంలో మొదటి పేజీ నుంచి ప్రకటన గ్రంథంలో చివరి పేజీ వరకు వచనము వచనము పేజీ పేజీ మనము వివరించి చెప్పాలంటే జీవితకాలం సరిపోదు. సండే సర్వీస్ సరిపోదు, ఆ యొక్క మండే సర్వీస్ సరిపోదు, మిడ్ వీక్ సర్వీస్ సరిపోదు, ఫ్రైడే ఫాస్టింగ్ సరిపోదు, సరిపోదు అసలు వాక్యంలో ఉన్న విషయాలు మనం బోధిస్తే. కానీ అవన్నీ పక్కన పెట్టి ఎక్కడ లేని చెత్త సోది, ప్రపంచంలో మీరే భార్యభర్తలైనట్టు, ప్రపంచంలో మీకే తల్లిదండ్రులు ఉన్నట్టు ఆ గోలంతా పుల్పిట్ మీద చెప్పడం, వీళ్ళేమో సంబరంగా ఒక సినిమా చూస్తున్నట్టు హ్యాపీగా ఎంటర్టైన్ అవ్వడం. అలాంటి వాళ్ళ గురించే యేసే ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? నేను సత్యము చెబుతున్నాను కాబట్టి మీరు నమ్మరు. దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వింటాడు. దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వింటాడు. అరిగటి మీరు దేవుని మాటలు వినాలా? నీ కుటుంబము, నీ భార్య భర్తల మధ్య సంబంధం బాగుపడాలా? దేవుని మాటలు వినాలా? దేవుని ప్రేమ మీ లోపల నింపబడాలా? మీ పిల్లల్ని మీరు మర్యాదగా చూసుకోవాలా? దేవుని మాటలు మీ లోపల నింపబడాలా? దేవుని ప్రేమ మీ లోపల నింపబడాలా? దేవుని సత్యము మీ కుటుంబాన్ని స్వతంత్రులుగా చేస్తుంది. దేవుని మాటలు మీ కుటుంబాన్ని స్వతంత్రులుగా చేస్తాయి. నా భర్తను ఎలా చూసుకుంటానో మీ భర్తను మీరు అలాగే చూసుకోలేరు. చూసుకుంటే కూడా నడవదు. ఎందుకంటే ఈయన మైండ్ సెట్ వేరు, ఆయన మైండ్ సెట్ వేరు, నా మైండ్ సెట్ వేరు, మీ మైండ్ సెట్ వేరు. మా ఫ్యామిలీని మీరు కాపీ కొట్టారనుకోండి, అట్టర్ ఫ్లాప్ అయిపోయి అడ్డంగా పడిపోతారు. ఎందుకు? ఈ మైండ్ సెట్స్ వేరు, మా యొక్క మ్యానుఫ్యాక్చర్, మా యొక్క మైండ్ సెట్స్ ఇవన్నీ కూడా వేరు. ఈ మ్యానుఫ్యాక్చర్ని బట్టి, ఈ మైండ్ సెట్ని బట్టి మేము ఇలా ఉంటాం. కానీ మీరు యునిక్, మీ భార్య యునిక్, మీ భర్త యునిక్. మీరు సపరేట్ గా దేవుని చేత చేయబడ్డారు కాబట్టి మమ్మల్ని కాపీ కొడితే ఎక్కడైతుంది? అవ్వదు. కాబట్టి నేను పుల్పిట్ మీద నిల్చొని నేను ఇలాగుంటాను, ఆయన ఇలాగుంటానని చెప్పితే కూడా వేస్ట్, అట్టర్లీ వేస్ట్, సైకలాజికల్ గా వేస్ట్. అసలు సైకాలజీ తెలిసిన వాళ్ళు అట్లాంటి మాటలు మాట్లాడనే మాట్లాడరు. మీరు ఇలా చెయ్యండి అని చెప్పడం నడవనే నడవదు. ఎందుకంటే there are different people with different mind set. మరి different people different mind set తో ఎలాగండి డీల్ చేయడం? అందుకే దేవుడు మనకి పరిశుద్ధాత్మనిచ్చాడు. అందుకే దేవుడు మనకి ఆయన యొక్క నడిపింపునిచ్చాడు. ఆయన నడిపింపుతో, ఆయన వాక్యముతో మనం ఎప్పుడైతే ముందుకెళ్తామో అప్పుడు మన జీవితాలు కట్టబడతాయి. Got it? So కాబట్టి ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినును, దేవుని సంబంధులు కారు గనక మీరు వినరని చెప్పండి. ఇది ఇంకా కూడా భయంకరమైన మాట. మీరు దేవుని సంబంధులు కారు గనక మీరు దేవుని మాటలు వినరంట. వామ్మో, నేను చెప్పట్ల, వాక్యము 47వ వచనం మీరు చదవండి, అదే చెప్తుంది. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. జాగ్రత్తగా అంటే ఏముంది, దేవుడి మాటలు వినడం అంతే. దేవుడి వాక్యం వినడం, దేవుడి మాటలు వినడం, సోది ముచ్చట్లు స్టోరీలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి వచనం వచనం నేర్చుకుంటే జీవితాలు కట్టబడతాయి. ఇది యేసయ్య తన నోటి నుండి వచ్చిన మాటలు. ఆయన 33.5 సంవత్సరాల భూలోక ప్రయాణంలో, 3.5 సంవత్సరాల సేవలో యేసయ్య నోటి నుండి వచ్చిన మాటలు ఏంటంటే, నా సంబంధి అయిన వాడు నా మాటలు వింటాడు, దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వింటాడు. దేవుని సంబంధి కాకపోతే మోటివేషనల్ మాటలు వింటాడు, దేవుని సంబంధి కాకపోతే లోక సంబంధమైన మాటలు వింటాడు, దేవుని సంబంధి కాకపోతే ముచ్చట్లు వింటాడు, దేవుని సంబంధి కాకపోతే స్టోరీలు వింటాడు. సో కాబట్టి వినే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. బోధించే వాళ్ళకు నేను చెప్పట్లా, ఎవరి తీర్పు వాళ్ళకు ఉంటుంది. అర్థమవుతుందండి? ఆ సేవకులుగా ఉండడానికి భయపడండి, మీకు కఠినమైన తీర్పు ఉంటుందని దేవుడు తెలుస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, బోధకులుగా ఉండడానికి తొందరపడకండి, బోధకులైన వాళ్ళకి కఠినమైన తీర్పు ఉంటుందని వాక్యం చాలా క్లియర్ గా ఉంది. బోధకులైన ఎవరికి తెలియదు ఆ మాట. ఆ మాట తెలిసి గడగడ వణుకుతూ ఏం మాట్లాడాలి ప్రభా, ఏం మాట్లాడకూడదు ప్రభా అని జాగ్రత్తగా మాట్లాడాలి. బిల్లీ గ్రాహం వాళ్ళ డాటర్ ఒకసారి చెప్తుంది, ఆయనకి ఒక 10 నిమిషాల ప్రీచింగ్ ఉన్నా కూడా దాదాపు 6-7 గంటలు ప్రార్థన చేస్తారంట. ఎందుకు డాడీ ఒక 10 నిమిషాలే కదా పోయి మాట్లాడొచ్చు రావచ్చు కదా అంటే, బోధకులకు కఠినమైన తీర్పు ఉంటుంది, నేను దేవునికి వ్యతిరేకంగా ఏదన్నా మాట్లాడితే నేను చాలా డేంజర్ లో ఉంటాను, కాబట్టి నేను ఏం మాట్లాడాలో నా దేవుడి దగ్గర నుంచి నేను తెలుసుకొని మాట్లాడాలి, భయం భక్తితో మాట్లాడాలని ఆయన మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి ఆయన గదిలో అటు ఇటు తిరుగుతా ప్రార్థన చేస్తూ ఆయన 10 నిమిషాలు బోధ చేసేవాడంట. సో కాబట్టి ఆయన ద్వారా గొప్ప రివైవల్ వచ్చింది, ఆయన ద్వారా అనేక మంది రక్షణలోనికి వచ్చారు. అదే రకంగా మనము కూడా మాట్లాడేటప్పుడు ఆయన మాటలు మాట్లాడాలా, ఆయన యొక్క వాక్యము మనము వినాలి. సో బైబిల్ గ్రంథంలో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథము వరకు సృష్టి క్రమము, ఆయన తన ప్రజలను ఏర్పాటు చేసుకున్న విధానము, ఆయన నడిపిస్తున్న విధానము, పాపము, దానికి శిక్ష, ధర్మశాస్త్రము, ధర్మశాస్త్రం కొట్టివేయబడడం, ఎందుకు కొట్టివేయబడింది, కృప ఎలాగొచ్చింది, ఆ కృపలో మనం ఎలాగ బ్రతకాలి, సంఘం ఎలాగ స్థాపించబడింది, సంఘములో ఉండాల్సిన నియమాలు ఏంటి, రూల్స్ ఏంటి, ఇవన్నీ కూడా వాక్యములో చెప్పబడ్డది. కాబట్టి అవన్నీ మనం నేర్చుకుంటే సత్యము మనల్ని స్వతంత్రులుగా చేయును. ఏమేన్? ఈ డిస్కషన్ అంతా ఎక్కడ మొదలైందండి? సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అని 8వ అధ్యాయంలో ఎక్కడ చెప్పాడు? 32వ వచనంలో సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. అదే వచనాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చెయ్యాలి అంటే దేవుని మాటలు వినాలి, దేవుని వాక్యము మనం వినాలి. తర్వాత దేవుని వాక్యములో ఉన్న అంతరార్థాన్ని మనము అర్థము చేసుకొని దాన్ని పాటిస్తూ ముందుకు వెళ్ళినప్పుడు మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యము వినకుండా లోకములో ఉన్న ముచ్చట్లు, ఫ్యామిలీ ముచ్చట్లు, లోకములో ఉన్న న్యూస్ అంతా మనం విన్నాం అనుకోండి, అది లోక ఎంటర్టైన్మెంట్ మనల్ని నింపి మనల్ని ఇంకా బంధకాల్లో వేస్తుంది. కాబట్టి సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అని చెప్పే ప్రాసెస్ లో యేసయ్య శాస్త్రులతో పరిసయ్యులతో మాట్లాడుతూ మీరు స్వతంత్రులు అవ్వాలంటే, పాపము నుంచి స్వాతంత్రము పొందాలంటే, మీ బంధకాల నుంచి మీరు విడుదల పొంది సంతోషాన్ని ఆనందాన్ని పొందాలంటే యేసయ్య నోటి నుండి వస్తున్న మాటలు వినాలి. కానీ దేవుని సంబంధులు మాత్రమే యేసయ్య మాట వింటారు. దేవుని సంబంధులు కాని వాళ్ళు లోక సంబంధమైన ముచ్చట్లు వింటారు. That's what here is the conclusion. అందుకే శాస్త్రులతో చెప్తున్నారు, మీరు నా మాట వినరు, ముచ్చట్లు వింటారు, పోండి, మీకు ఎక్కదు నేను చెప్పేది అని యేసు ఇక్కడ చెప్తున్నాడు, రైట్? తర్వాత 48, అందుకు యూదులు నువ్వు సమరయుడవు, దయ్యం పట్టిన వాడవని మేము చెప్పు మాట సరియే కదా ఆయన తండ్రి. ఇప్పుడు నా మాటలు విని ఎంతమంది తిట్టుకుంటున్నారు, ఏంద్రో విట్టు చెప్తుంది, ఆ మమ్మల్ని తిడుతుందా, మా ముచ్చట్లనే తిడుతుందా, మేము పుల్పిట్ మీద కూర్చొని నన్నే అంటున్నట్టుంది అని ఎంతమంది అనుకుంటున్నారు. సో యేసయ్య కూడా అలాగా వాళ్ళని డైరెక్ట్ గా ఇలాగ మాట్లాడేసరికి ఏమంటున్నారు, ఏ నీ దయ్యం పట్టిందిరా అంటున్నారంట యేసయ్యని. Are you getting? సత్యము మాట్లాడితే ఆ సత్యము గుచ్చుకున్న వాళ్ళకి ఎలా ఉంటదంటే లోపల బద్దలైపోతుంటది. చెప్పాం కదా, రెండు రకాల మనుషులు ఉంటారు. సత్యము మాట్లాడినప్పుడు వాళ్ళను వాళ్ళు మార్చుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు దేవుని సంబంధులు. సత్యము మాట్లాడినప్పుడు కోపం తెచ్చుకొని నీ మీద కోపం పెంచుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు అపవాది సంబంధులు. యేసు ఏమంటున్నాడంటే, మీరు నేను సత్యము చెప్తున్నాను కానీ మీరు నేను చెప్పే సత్యాన్ని మీరు నమ్మరు, నా సత్యపు మాటలు మీరు నమ్మట్లేదు, నేను సత్యాన్నే బోధిస్తున్నానని యేసే చెప్తున్నాడు. అప్పుడు శాస్త్రులతో పరిసయ్యులతో మాట్లాడుతూ దేవుడు ఇప్పుడు సంఘంతో మాట్లాడుతున్నాడు, మీరు దేవుని సంబంధులైతే దయచేసి దేవుని మాటలు వినండి. దేవుని మాటలు అంటే పుల్పిట్ మీద నిల్చొని యేసునామంలో పాస్టర్ అమ్మ పాస్టర్ అయ్యేలాగా చలామణి అవుతూ నా సొంత స్టోరీలు, నా ఫ్యామిలీ స్టోరీలు, నా స్కూల్ స్టోరీలు, కాలేజ్ స్టోరీలు చెప్పడం కాదు, కానీ వాక్యములో ఉన్న వచనము వచనము చదివి అందులో ఉన్న వివరణను సంఘానికి తెలియజేస్తే ఆ వాక్యములో ఉన్న వివరణ అనే సత్యము సంఘాన్ని స్వతంత్రులుగా చేసి వాళ్ళ కుటుంబాలను కడుతుంది, వాళ్ళ కెరియర్ ని కడుతుంది, వాళ్ళ జీవితాలను కడుతుంది, అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళకు నిత్య జీవం వస్తుంది. This is what Jesus wants to happen through the church. సంఘము ద్వారా ఇది జరగాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆమేన్. Got it? So కాబట్టి నేను దేవుని సంబంధిని, లోకపు ముచ్చట్లు నేను వినను. ఇది మనం నేర్చుకోవాలి. మనం నేర్చుకొని దీన్ని పాటిస్తే నీ కుటుంబం బాగుపడాలా, ఏసయ్య ప్రేమను నేర్చుకో. నీ కుటుంబం కట్టబడాలా? ఏసయ్య ప్రేమను నేర్చుకో. నీ పిల్లలు బాగా పెరగాల? క్రీస్తు ప్రేమను నేర్చుకో. నీ జీవితం అంతా కట్టబడాలా? వాక్యములో ఉన్న సత్యాన్ని నేర్చుకో. ఆ సత్యము, ఆ ప్రిన్సిపల్స్, ఆ ప్రేమ నీ జీవితాన్ని, నీ కెరియర్ని, నీ కుటుంబాన్ని కడుతుంది. కానీ లోకంలో ఉన్న ముచ్చట్లు, ఎగ్జాంపుల్స్ కాదు. Got it? ప్రార్థన చేద్దాం. Thank you Master, thank you Lord. ఏసయ్య నీకు స్తోత్రం, వందనాలు. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవా, అయ్యా మీరు మాకు సహాయం చేసి మాకు నేర్పించండి ప్రభా. దేవుని పిల్లలు దేవుని మాటలు వింటారు, దేవుని వారు దేవుని మాటలు వింటారు. మేము నీ పిల్లలుగా నీ మాటలు విని మా జీవితాలు కట్టుకునే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.